Hi.
Bigg Boss season 8 చూస్తున్నారా?
ఆ! చూస్తున్నాము.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఫేవరెట్ అంటూ ఎవరు లేరు. అందరికీ ఫ్యానే.
అందరికీ ఫ్యాన్.
ఆ!
అయితే ఇందులో రియల్ గా ఎవరు ఆడుతున్నారు, ఫేక్ గా ఎవరు ఆడుతున్నారు అనుకుంటున్నారు?
రియల్ అంటే ఏమో వాళ్ళకి కొన్ని కొన్ని ఆలోచనలుంటాయి గదా! ఆ! దాని ద్వారా వచ్చారు. వాళ్ళ ఆట వాళ్ళు ఆడుతున్నారు అంతే.
వాళ్ళ ఆట వాళ్ళు ఆడుతున్నారు.
హ్మ్.
అయితే లాస్ట్ టైం మనం ప్రీవియస్ లో ఉన్న bigg boss తో కంపేర్ చేస్తే ఇప్పుడున్న bigg boss ఎలా అనిపిస్తుంది మీకు?
బెస్ట్ మంచిగా అనిపిస్తుంది. కొంతమంది చెప్పలేము. కొంచెం ఇంకా ఒక 6 వీక్స్ అవుతాయి గానీ, అలా అది నిజం అనేది బయట పడదు. ఎవరు ఫేక్ ఆడుతున్నారు, ఎవరు ఉన్నారు అనేది తెలియడానికి టైం పడతది ఇంకా.
ఇప్పుడు అయితే ఇందులో మీకు లోగా ఎవరు ఆడుతున్నారు అనిపిస్తుంది?
లోగా అంటే కొంచెం నిఖిల్ కొంచెం డల్ అయినట్టుంది అంతే.
నిఖిల్ డల్ అయినట్టుంది.
హ్మ్.
అంటే నిఖిల్ కి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి అంటున్నారు కదా.
ఉన్నాయి గానీ ఎందుకో వేరే ఆమె సోనియా ఉంది గదా! ఆమె కొంచెం ఎందుకో కొంచెం వీక్. ఇద్దరి మధ్య ఏమన్నా ఉందో లేదో ఏమో తెలియట్లేదు. కానీ కొంచెం డల్ అయినట్టే ఉంది. ఫస్ట్ వీక్ ఉన్నంత ఎనర్జీగా కొంచెం సెకండ్ వీక్ వచ్చేసరికి లేరు అనిపిస్తుంది.
ప్రతి సీజన్ లో మనకు ఒక లవ్ స్టోరీ కనిపిస్తుంది కదా, ఈ సీజన్ లో కనిపిస్తుందా?
ఆ! అవును. ఏమో ఇప్పుడే కొంచెం స్టార్ట్ అవుతుంది. ఇంకా అది తెలీదు కన్ఫర్మ్‌గా.
అయితే మీరు ఇప్పుడు ఈ వీక్ లో చూసారు కదా, నాగార్జున గారు ఎవరికి వార్న్ చేస్తారు అనుకుంటున్నారు ఈసారి?
ఆ! చూసా. ఏమో తెలీదండి.
అంటే ఎవరైనా ఆడుతూ ఉంటారు కదా, ప్రేరణకి ఇంకా యష్మికి ఇంతకు ముందు చూస్తే ఫ్రెండ్షిప్ అంతగా లేదు అన్నట్టుగానే మాట్లాడారు.
ఆ! అవును.
ఇప్పుడు చూస్తే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు కదా, ఇలా సపోర్ట్ చేసుకోవడం వల్ల వేరే కంటెస్టెంట్ పైన ఎఫెక్ట్ పడుతుంది అంటారా?
హ్మ్. అవును. ఇంకా అదంతా ఇగ వాళ్ళకే తెలియాలండి. ఇగ చూసే వాళ్ళకైతే ఎంటర్‌టైనింగ్ ఉంది. కొంచెం టైం చూస్తున్నాము అంతే. ఎవరు రియలు, ఫేకు అనేది మాత్రం ఇంకా కావాలి. ఇంకా తెలియాలి.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
విష్ణుప్రియ పర్లేదు.
బయట ఉన్నట్టే ఉందా విష్ణుప్రియ లోపల కూడా?
ఆ! అంతే ఉంది. ఆమె బయట ఇగ మనమేం చూస్తాం, వాళ్ళు టీవీలోనే కదా మనకి కనిపించేది. ఇంకా
అంటే లూజ్ టంగ్ ఎక్కువ వాడుతుంది, ఏది పడితే అది మాట్లాడేస్తుంది, గొడవలు పెడుతుంది అని అంటున్నారు కదా.
ఏమో మరి తను కామెడీగా అనుకుంటుంది. కొంతమంది సీరియస్ తీసుకుంటున్నారు. అంతే.
ఇందులో మన తెలంగాణ మన నబీల్ అఫ్రిది కూడా ఉన్నాడు. మొన్న వ్యాక్స్ టాస్క్ లో కూడా ఆడారు కదా, సో ఆయన విన్ కూడా అయ్యాడు.
ఆ! అవును.
సో ఆయన ఎలా ఆడుతున్నాడు అంటారు?
అందరూ బానే ఆడుతున్నారండి. పలానా, పలానా అని ఏం లేదు. అందరూ మంచిగే ఉన్నారు. కానీ ఒక నిఖిల్ కొంచెం డల్ అయినట్టు అనిపించింది అంతే.
ఓకే, పృథ్వీ?
సోనియా డల్ అయింది. ఫస్ట్ వీక్ అంతా ఎనర్జీ తర్వాత లేదు. ఆమె డల్ అయింది. నిఖిల్ డల్ అయ్యాడు.
అమ్మాయిలు ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నారు?
మా డాన్సర్ ఉంది గదా! ఆమె పేరు నైనిక.
నైనికానా? అబ్బాయిలు?
ఆమె స్ట్రాంగ్ ఉంది కొంచెం. అబ్బాయిలు ఎవరు అని ఏం లేదు. అందరూ మంచిగే ఉన్నారు.
Bigg Boss సీజన్ 8 చూస్తున్నారా?
చూస్తాను.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
టాస్క్ పరంగా అయితే నిఖిల్ ఉన్నాడు.
అసలు ప్రీవియస్ సీజన్స్ తో కంపేర్ చేస్తే ఈ సీజన్ ఎలా ఉంది?
ఈ సీజన్ బెటర్.
ఈ సీజన్ బెటర్. అంటే ఈ సీజన్ లో గొడవలు కూడా అలానే ఉంటున్నాయి కదా, మరి గొడవల వల్ల ఎంటర్టైన్ అవుతున్నారు?
గొడవలు అయితేనే కదా ఎంటర్టైన్ అయ్యి.
మీరు గొడవల వల్లనే ఎంటర్టైన్ అవుతున్నారా?
గొడవలు మళ్ళీ కామెడీ కూడా అవుతుంది.
ఇంకొక విధంగా చూసుకున్నట్టయితే మనము ఇక్కడ ఫేక్ ఎవరు ఆడుతున్నారు, జెన్యున్ గా ఎవరు ఆడుతున్నారు అనిపిస్తుంది మీకు?
ఫేక్ అంటే అంతగా ఎవరు అనిపించలేదండి ఫేక్ అయితే. నాకు తెలిసి ఆమె సీరియల్ అమ్మ ఉంది కదా, అశు
యష్మి.
ఆమె అనిపిస్తుంది నాకైతే.
అమ్మాయిల్లో స్ట్రాంగ్ ఎవరు అనిపిస్తుంది మీకు?
అమ్మాయిల్లో స్ట్రాంగ్ అంత ఎవరు అనిపించట్లేదండి.
అంటే నైనిక ఉంది, సీత ఉంది, విష్ణుప్రియ. అసలు విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
సోనియా అనుకుంటాను నేనైతే.
సోనియా. అయితే సోనియా మనకి స్టార్టింగ్ లో చాలా అగ్రెసివ్ గా చాలా స్ట్రాంగ్ గా అనిపించింది, బట్ ఇప్పుడు అట్లా అనిపించట్లేదు కదా.
అంటే అలా అంటే ఫస్ట్లో అయితే మంచిగానే ఉంది, ఈ వీక్ కొద్దిగా డల్ అయినట్టుంది. ఇక పోను పోను ఎలా ఉంటుందో చూడాలి.
ప్రతి సీజన్ లో లవ్ స్టోరీ ఉంటది కదా, ఈ సీజన్ లో లవ్ స్టోరీ పెడతారంటారా?
పెడతారని అనుకుంటున్నాం మేమైతే.
పెడితే బాగుంటదా, పెట్టకపోతే బాగుంటదా?
ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన రేటింగ్స్ కాబట్టి పెడతారని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి సీజన్కి ఉంటుంది కదా, అలాగే ఉంది అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఈ లాస్ట్ వీక్ నుండి స్టార్ట్ అవుతుంది కదా అలా.
సరే, ఈసారి మనకి సీరియల్ యాక్టర్స్ ని ఎక్కువ పెట్టారు కదా, సీరియల్ యాక్టర్స్ వల్ల ఎంటర్టైన్ అవుతున్నారు అసలు జనాలు?
ఇది సీరియల్ యాక్టర్స్ అనేది ఏం లేదు, వాళ్ళ టాస్క్ దాన్ని బట్టి వాళ్ళు ఉండే విధానాన్ని బట్టే ఉంటుంది ఏదైనా.
టాస్కులు ఎలా అనిపిస్తున్నాయి మీకు అసలు ఈ సీజన్ లో?
మంచిగానే ఉన్నాయి టాస్క్లు.
దీంట్లో కొత్త కాన్సెప్ట్ తెచ్చారుగా, నో క్యాప్టెన్ నో రేషన్ అని చెప్పి. సో అలా కొత్త కాన్సెప్ట్ మీకు ఎలా అనిపిస్తుంది సార్?
కొత్తగా బాగానే ఉంది అదైతే, కానీ కొంతమందికి రేషన్ రాకపోతే బాధపడుతున్నారు అంతే.
అంటే ఫుడ్ వాళ్ళది వాళ్ళు సంపాదించుకోగలగాలన్నారు కదా, మరి ఎట్లుంటది వాళ్ళది వాళ్ళు ఎక్కడి నుంచి సంపాదించు? కొంతమంది ఆడతారు, కొంతమంది ఆడరు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే ఇస్తూనే ఉన్నారు కదా, రాగి జావాను అదో ఏదో ఇస్తున్నారు కదా, అట్లా అడ్జస్ట్ అవ్వాలి తప్పదు.
స్టార్టింగ్ లో చూస్తే నాగమణికంఠ చాలా సింపతి కార్డ్ యూజ్ చేశాడు, మరి ఇప్పుడు ఏమైనా మారాడు అనుకోవచ్చా?
ఈ వీక్ అయితే మారినట్టే ఉంది.
ఈ వీక్ లో ఎవరు బయటకు వస్తారని?
ఈ వీక్లో ఆయన ఏదో ఉంది కదా, ఆదిత్య అని పేరు ఏదో ఉంది కదా, ఆయన అనుకుంటున్నాం మేము.
ఓకే, సో దీంట్లో సీత కూడా ఉంది కదా, సీత ఎలా ఆడుతుంది?
సీత మంచిగానే ఆడుతాను అంటే.
వరంగల్ అబ్బాయి అయిన నబిల్ అఫ్రిది మొన్న వ్యాక్స్ టాస్క్ లో కూడా గెలిచాడు కదా, సో ఎలా ఆడుతున్నాడు?
నవీన్, అవునవును, ఆయన మంచిగానే ఆడతాడు అతనైతే. ఆ టాస్క్లు కూడా మంచిగానే డిఫెండ్ చేసుకుంటాడు, మంచిగానే ఉంది.
ప్రతి సీజన్ లో మనం చూసుకున్నట్టయితే సినిమా యాక్టర్స్ ని ఎక్కువ పెడతా ఉంటారు కదా, ఈసారి సీరియల్ పెట్టారు కదా, సో మీకు సీరియల్ ఎఫెక్ట్ ఏమైనా కనిపిస్తుందా?
ఎఫెక్ట్ ఏం లేదు, వాళ్ళ అంటే వాళ్ళ పాపులారిటీని బట్టి వాళ్ళని తీసుకున్నారని నేను అనుకుంటాను.
Bigg boss సీజన్ 8 చూస్తున్నావా?
చూస్తున్నా.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నైనిత.
ఎందుకు నైనిక?
అంటే డ్యాన్స్ చేస్తుంది. I like.
Okay, అయితే ఈ వీక్ లో ఎవరు బయటికి వస్తారు అనుకుంటున్నావు? ఇంకా నా విష్ణుప్రియ, సోనియా, కిరాక్ సీత.
అంటే విష్ణుప్రియ చాలా ఎక్కువ రుబాబ్ చేస్తుంది, అది వస్తా అనుకుంటున్నా.
ఆమె బయటకు వస్తారు అనుకుంటున్నా.
వస్తుంది.
అయితే విష్ణుప్రియ లోపల కొంచెం హడావిడి చేస్తుంది కదా, మరి ఆమె కూడా కంటెంట్ ఇస్తుంది కదా, గేమ్స్ ఆడుతుంది కదా, ఎందుకు బయటకు వస్తుంది?
అంటే ఓవర్ యాక్షన్ ఇట్లా లోపల అట్లా చేస్తుంది, అది ఓవర్ యాక్షన్ అట్లా.
ఓవర్ యాక్షన్ చేస్తుంది.